బెల్లీ ఫ్యాట్ను దూరం చేసే 5 మార్గాలు. బెల్లీ ఫ్యాట్ తగ్గాలంటే జిమ్కి వెళ్లాల్సిన అవసరం లేదు. 5 మార్గాలతో సెలబ్రిటీ లాంటి ఫిట్నెస్ మీ సొంతం. నమస్కారం. మన అందరికీ కామన్గా నచ్చని పదం ఏదైనా ఉంది అంటే అది బెల్లీ ఫ్యాటే. ఎందుకంటే పొట్ట ఉంటే మనం ఎవరినైనా చూసినప్పుడు లేదా మనల్ని ఎవరైనా చూసినప్పుడు మొట్టమొదటిగా కనిపించేది ఆ టమ్మీనే. ఎంత అందమైన డ్రెస్ వేసుకున్నా బెల్లీ ఫ్యాట్ ఉంటే మాత్రం దాని అందమే పోతుంది. ఈ కష్టం అమ్మాయిలకి కాస్త ఎక్కువగా తెలుస్తుంది అనుకోండి, ముఖ్యంగా చీర కట్టినప్పుడు. అలాగే చాలా మంది అబ్బాయిలు కూడా బెల్లీ ఫ్యాట్ వల్ల నానా తంటాలు పడుతూ ఉంటారు. పాపం దాన్ని తగ్గించుకోవడానికి జిమ్ముల్లో గంటలు గంటలు వర్కౌట్లు చేస్తూ ఉంటారు. మీ బాధ అర్థం చేసుకొని జిమ్ములతో పని లేకుండా వేగంగా బెల్లీ ఫ్యాట్ను ఎలా తగ్గించుకోవాలో ఈ వీడియోలో నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. బెల్లీ ఫ్యాట్ కేవలం అందానికి మాత్రమే ముప్పు అనుకోకండి. నిజానికి ఇది ఆరోగ్యానికి కూడా చాలా ముప్పు. బహుశా ఇది మీకు తెలియకపోవచ్చు. స్త్రీలలో అయితే 35 ఇంచుల కంటే ఎక్కువగా, పురుషుల్లో అయితే 40 ఇంచుల కంటే ఎక్కువగా కొలత ఉంటే టైప్ 2 డయాబెటీస్ నుంచి గుండె జబ్బుల వరకు అన్ని రకాల దీర్ఘకాలిక సమస్యలు వచ్చే అవకాశం తీవ్రంగా పెరుగుతుంది. అందుకే బెల్లీ ఫ్యాట్ని తగ్గించడం తప్పనిసరి. అసలు బెల్లీ ఫ్యాట్ ఎందుకు వస్తుంది? దానికోసం మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మీ ఇంట్లో ఒక ఫ్రిడ్జ్ ఉందనుకోండి. తినగా మిగిలిపోయిన ఆహారాన్ని అందులో స్టోర్ చేస్తారు. మరుసటి రోజు దాన్ని వాడకుండా అలాగే వదిలేస్తారు. తర్వాత రోజు ఇంకేదో పెడతారు, మళ్ళీ వాడటం మర్చిపోతారు. అలా ప్రతిరోజు చేయడం వల్ల ఫ్రిడ్జ్ రోజు రోజుకి ఓవర్లోడ్ అయిపోతుంది. అచ్చం అలాగే మనం తీసుకున్న ఫ్యాట్ని కూడా కరిగించకుండా ప్రతిరోజు మళ్ళీ మళ్ళీ స్టోర్ చేయడం వల్ల మన పొట్ట పెరుగుతుంది. ఫ్రిడ్జ్ కాబట్టి సాగదు, కానీ మన పొట్ట మాత్రం ఖచ్చితంగా సాగుతుంది. బెల్లీ ఫ్యాట్ రావడానికి ప్రధానంగా 4 కారణాలు ఉన్నాయి. అందులో మొదటిది స్ట్రెస్ లేదా ఒత్తిడి. ఒత్తిడి హార్మోన్లు శరీర బరువును, ముఖ్యంగా బెల్లీ ఫ్యాట్ను ప్రభావితం చేస్తాయి. ఒత్తిడి గురైనప్పుడు మన శరీరంలో కార్టిసోల్ అనే హార్మోన్ ఎక్కువగా విడుదలవుతూ ఉంటుంది. ఇది శరీరంలో కొవ్వు నిల్వ చేయడానికి కారణమవుతుంది, ముఖ్యంగా బెల్లి చుట్టూ అన్నమాట. అంతేకాకుండా అధిక కార్టిసోల్ స్థాయిలు నిద్రాభంగం కలిగిస్తాయి మరియు అతిగా తినడం వంటి అనారోగ్యకరమైన అలవాట్లకు దారితీస్తాయి. దీనివల్ల బెల్లీ ఫ్యాట్ పెరుగుతుంది. రెండవది షుగర్. మీకు చక్కెర పదార్థాలను లేదా ప్రాసెస్ చేసిన చక్కెర పదార్థాలను ఎక్కువగా తీసుకోవడం వల్ల అది కొవ్వుగా మారుతుంది. ఫలితంగా బెల్లీ ఫ్యాట్ కూడా పెరుగుతుంది. మూడవది ఎక్కువ సేపు కూర్చొని ఉండడం. మీరు ఈ వీడియోని కూర్చొని చూస్తున్నట్లయితే కొంచెం అటు ఇటు నడుస్తూ లేదా నిలబడి చూడండి. ఎందుకంటే రోజంతా ఎక్కువసేపు కూర్చోవడం చాలా ప్రమాదకరం మరియు ఎక్కువసేపు కూర్చొని ఉండడం వల్ల కూడా బెల్లీ ఫ్యాట్ పెరుగుతుంది. చివరిది స్లీప్ లేదా నిద్ర. మీరు సరిగ్గా నిద్రపోకపోయినా ఇది కూడా బెల్లీ ఫ్యాట్ పెరగడానికి కారణం అవుతుంది. అదెలా అనుకుంటున్నారా? పేలవమైన నిద్ర బెల్లీ ఫ్యాట్తో సహా శరీర బరువు పెరగడానికి కూడా దారితీస్తుంది. మీరు తగినంత నిద్రపోనప్పుడు ఆకలిని నియంత్రించే హార్మోన్లు చెదిరిపోతాయి. అనారోగ్యకరమైన ఆహారాలను తీసుకోవాలనే కోరికలను మీలో పెంచుతాయి. అంతేకాకుండా జీవక్రియను తగ్గించి ఫ్యాట్ పేరుకుపోవడానికి దోహదం చేస్తాయి. మరి జిమ్కి వెళ్లకుండా బెల్లీ ఫ్యాట్ను తగ్గించుకోవడానికి ఏం చేయాలి? అక్కడికే వస్తున్నా. వీడియోను పూర్తిగా చూడండి. ఏదైనా మిస్ అయితే మీకే నష్టం. బెల్లీ ఫ్యాట్ను తగ్గించుకోవడానికి చేయవలసిన మొట్టమొదటి పని ఫైబర్ను ఎక్కువగా తీసుకోవాలి. ఫైబర్ను ఎక్కువగా ఎందుకు తీసుకోవాలి అంటే ఇది ఆహారాన్ని తీసుకున్న తర్వాత మీకు సంపూర్ణ భావాన్ని కలిగించడమే కాకుండా సంతృప్తిని కూడా ఇస్తుంది. ఫలితంగా మిమ్మల్ని అతిగా తినకుండా కాపాడుతుంది. చాలా మంది రోజుకి 10 గ్రాముల ఫైబర్ మాత్రమే తీసుకుంటున్నారు అని ఒక సర్వేలో తేలింది. కానీ స్త్రీలు అయితే సగటున 21 నుంచి 25 గ్రాములు, పురుషులైతే సగటున రోజుకి 30 నుంచి 38 గ్రాముల ఫైబర్ను తీసుకోవాలి. కాబట్టి ఈ రోజు నుంచి శరీరానికి కావాల్సిన ఫైబర్ను తీసుకోండి. మరి ఫైబర్ దేనిలో ఉంటుంది? పియర్స్, స్ట్రాబెర్రీ, అవకాడో, యాపిల్ మరియు క్యారెట్, బీట్రూట్, బ్రొకోలీ వంటి వాటిలో అధికంగా ఉంటుంది. అలాగే చోలే, రాజ్మా, శనగలు, పెసలు మొదలైన వాటిలో కూడా ఉంటుంది. బెల్లీ ఫ్యాట్ను తగ్గించుకోవడానికి పాటించవలసిన రెండవ మార్గం ప్రోటీన్ ఎక్కువగా తీసుకోవడం. జిమ్కి వెళ్లే వాళ్ళు ప్రోటీన్ అధికంగా తీసుకోవడం మీరు గమనించే ఉంటారు. ఎందుకంటే ఫ్యాట్ను తగ్గించడానికి ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రోటీన్ జీర్ణం చేయడానికి అధిక శక్తి అవసరం. అందువల్ల శరీరం కావలసిన శక్తి కోసం నిల్వ ఉన్న కొవ్వుని వినియోగిస్తుంది. కాబట్టి మీరు ప్రోటీన్ తింటే మీ జీవక్రియ పెరుగుతుంది. దానివల్ల నిల్వ ఉన్న కొవ్వు కరిగిపోయి బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి సహాయపడుతుంది. బెల్లీ ఫ్యాట్ను తగ్గించడానికి అద్భుతంగా పనిచేసే మూడవ మార్గం ట్రాన్స్ ఫ్యాట్ను వీలైనంత వరకు నివారించడం. ముఖ్యంగా ప్రాసెస్ చేసిన ఆహారాలను కూడా నివారించండి. ఈ ట్రాన్స్ ఫ్యాట్ అనేది చాలా అనారోగ్యకరమైన ఫ్యాట్స్, అలాగే శరీరంలో ఇన్ఫ్లమేషన్కు దారితీస్తాయి. దానితో పాటు ఇది ఇన్సులిన్ నిరోధకత అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ను కూడా సృష్టిస్తుంది. ఫలితంగా మీ హార్మోన్లలో అసమతుల్యత ఏర్పడుతుంది. బెల్లీ ఫ్యాట్ను సులభంగా తగ్గించడానికి ఉపయోగపడే నాలుగో మార్గం రాత్రి భోజనం. మీ బెల్లీ ఫ్యాట్ రోజు రోజుకి పెరగడానికి ఒక ప్రధానమైన కారణం ఉంది. అదేమిటంటే చాలా మంది రాత్రిపూట ఆహారాన్ని లేటుగా తినడం లేదా హెవీగా తినడం. చాలా మంది రాత్రిపూట తిన్న వెంటనే పడుకుంటారు. ఇది ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. రాత్రిపూట మన జీవక్రియ నెమ్మదిస్తుంది. ఆ సమయంలో హెవీగా తినడం వల్ల ఆహారం సరిగా జీర్ణం అవ్వదు. అందుకే తేలికపాటి ఆహారాన్ని తీసుకోవాలి. అలాగే తిన్న వెంటనే పడుకోవడం వల్ల క్యాలరీలను జీర్ణం చేయడానికి లేదా బర్న్ చేయడానికి శరీరానికి సరైన సమయం ఉండదు. ఫలితంగా ఆ క్యాలరీలు కొవ్వుగా మారి శరీరంలో నిల్వ ఉంటాయి. అందువల్ల రాత్రిపూట పడుకోవడానికి కనీసం 2 నుంచి 3 గంటల ముందు ఆహారాన్ని తీసుకోవాలి. అలాగే ఆహారం లైట్గా ఉండేలా తీసుకోండి. ఒకవేళ అలా తీసుకోకపోతే నిద్రకి భంగం కలుగుతుంది. అలా నిద్ర భంగం అయినప్పుడు కొవ్వు కూడా నిల్వ చేయబడుతుంది. బెల్లీ ఫ్యాట్ని తగ్గించడానికి అతి ముఖ్యమైన 5వ మార్గం ఒత్తిడిని తగ్గించుకోవడం. ఇందాక చెప్పినట్టు ఒత్తిడి కూడా బెల్లీ ఫ్యాట్కి కారణమవుతుంది. ఒత్తిడిని దూరం చేసుకోవడానికి ప్రాణాయామ అద్భుతంగా పనిచేస్తుంది. క్రమం తప్పకుండా ప్రాణాయామం చేయడం వల్ల ఒత్తిడిని దరి చేరకుండా ఉంచవచ్చు. అలాగే ప్రకృతికి దగ్గరగా ఉండడం వల్ల కూడా ఒత్తిడి దూరం అవుతుంది. ప్రకృతికి దగ్గరగా జీవించడం అంటే ప్రతిరోజు కాసేపు ప్రకృతిని ఆస్వాదించడం, సహజంగా పండించిన ఆహారాన్ని తీసుకోవడం ఇలాంటివి. బెల్లీ ఫ్యాట్ని తగ్గించడానికి ఈ 5 మార్గాలను పాటించి చూడండి, ఫలితాన్ని మీరే గమనించవచ్చు. ఇక చివరిగా మీకున్న ఆరోగ్య సమస్యలకు ప్రకృతి వైద్యమైనటువంటి ఆయుర్వేదం సహాయంతో శాశ్వత పరిష్కారం పొందాలి అనుకుంటే Vardhan Ayurveda హాస్పిటల్ను సంప్రదించవచ్చు. Vardhan Ayurveda హాస్పిటల్నే ఎందుకు సంప్రదించాలి అంటే 2 దశాబ్దాలుగా 7 లక్షల మందికి అనేక రకాల రోగాలకు ఉత్తమమైన Ayurveda చికిత్సలను అందించి మెరుగైన ఫలితాలను పొందడం మా ప్రత్యేకత కాబట్టి. అంతేకాకుండా 3 లక్షల వెన్ను మరియు కీళ్ళ సర్జరీలను దూరం చేసిన చరిత్ర Vardhan Ayurveda సొంతం. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీకున్న ఆరోగ్య సమస్యలకు 2 తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మా బ్రాంచీలను సంప్రదించండి. ఇలాంటి మరింత విలువైన వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.